ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో పోలి పాడ్యం యొక్క పూర్తి పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. తులసి చెట్టు లేకుండా పూజ ఎలా చేసుకోవాలి, అలాగే సులభంగా ఈ పూజ ఎలా చేసుకోవాలి. ఈ పూజ తెల్లవారుజామున చేసుకోవాలి. ఉద్యోగాలకి వెళ్లే వాళ్ళు తెల్లవారుజామున ఈ పూజ చేసుకుని వెళ్ళాలి కదా. పనుల మీద వెళ్లే వాళ్ళు, చిన్న పిల్లలున్న వాళ్ళు ఈ చలికాలంలో తెల్లవారుజామునే లేచి పూజ చేసుకోవాలంటే హడావిడి అయిపోతుంది కదండి. అందుకే సులభంగా ఈ పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. ముందుగా ఈ పోలిపాడ్యమి పూజ ఈ 2024 సంవత్సరంలో ఎప్పుడు వస్తుందో తెలుసుకుందామండి. డిసెంబర్ 2వ తారీఖున చేసుకోవాలండి. చాలా మంది అనుకుంటారు డిసెంబర్ 1వ తారీఖునని. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య అండి. డిసెంబర్ 2వ తేదీన పోలీస్ వర్గానికి పంపడము లేదా పోలి పూజ చేసుకోవాలండి. పోలి పాడ్యమి తిథి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున మనము పోలిని స్వర్గానికి పంపిస్తాము. అంటే 2024వ సంవత్సరం డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు ఈ పోలి పాడ్యమి పూజనైతే చేసుకోవాలండి. ఈ రోజే మార్గశిర శుద్ధ పాడ్యమి. ఈ రోజు నుంచే మార్గశిర మాసం కూడా ప్రారంభమవుతుంది. ఈ పూజని తెల్లవారుజామునే చేసుకోవాలండి. తులసి చెట్టు లేకపోయినా ఆరు బయట లేదా పెరటి వైపున చేసుకోవచ్చు. బాల్కనీలోను ఎక్కడైతే మీకు ఓపెన్ ప్లేస్ ఉంటుందో అక్కడ చేసుకోండి. అలాగా కూడా కుదరకపోతే మీరు మీ పూజా మందిరంలోనే ఒక ప్రక్కగా ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. ముందుగా గణపతిని పెట్టుకొని పూజ చేసుకోవాలండి. పసుపు గణపతిని చేసి పూజ చేసుకోవాలి. మీరు మీ పూజా మందిరంలో నిత్య పూజ చేసుకున్న తర్వాత ఈ పూజ చేసుకుంటే గనక అక్కడ గణపతిని పూజిస్తే ఇక్కడ గణపతిని పెట్టుకోనక్కర్లేదు. లేదు ఇక్కడ పసుపు గణపతిని పెట్టి పూజ చేసుకుంటే గనక మీరు ఇక్కడ పూజ అయిపోయింది గనక మీ ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఈ రోజు కార్తీక దామోదరుడికి కూడా పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. నెల రోజులు కార్తీక దామోదరుడు పూజ చేసిన వారు ఈ విధంగా ఇక్కడ కూడా దామోదరుడిని పెట్టి పూజ చేసుకోవాలి. లేదు అని అంటే గణపతిని పూజ చేసుకుని తులసి కోట దగ్గర తులసమ్మకు పూజ చేసుకుంటే సరిపోతుంది. దీపాల్ని నీళ్లలో వదిలితే సరిపోతుంది. ఈ విధంగా మట్టితో చేసిన దామోదరుడిని నేను ఇక్కడ ప్రతిష్ఠించుకుంటున్నాను. అయితే ఇది తులసి కోట మొదట్లో ఉన్న మట్టితో చేయాలండి. అలాగే పసుపు గణపతిని కూడా చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ పోలీస్ వర్గాన్ని పంపిస్తాం కనుక పోలమ్మకి పూజ చేసుకోవాలి. అందుకని పోలమ్మ గుర్తుగా ఒక పిడ్డి ప్రమిదనైతే పెట్టుకుంటున్నాను. వినాయకుడికి దీపారాధన చేసుకుని వినాయకుడి పూజ ప్రారంభించుకోవాలి. ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించుకోవాలి. ముందుగా దీపారాధనని ఏకహారతితో వెలిగించి పసుపు కుంకుమ గంధం అక్షతలు సమర్పించి దీపలక్ష్మికి నమస్కరించుకోవాలి. నెల మొత్తం కూడా కార్తీక దామోదరుడిని పూజించలేని వారు ఈ ఒక్కరోజు కూడా పూజ చేస్తే నెల రోజులు చేసిన ఫలితం కలుగుతుంది కనుక కార్తీక దామోదరుడికి కూడా ఈ రోజు ఇక్కడ పూజ అయితే చేసుకోండి. విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోండి మీ వీలుని బట్టి.
ఎలా వీలైతే అలా చేసుకోండి. నేను ఇక్కడైతే షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నాను. విఘ్నేశ్వరుడికి అర్ఘ్యపాద్యాలు సమర్పించిన తర్వాత వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, పుష్పై పూజయామి. స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్క, చలిమిడి, వడపప్పు సమర్పిస్తున్నానండి. మీ వీలుని బట్టి మీరు మీకు అందుబాటులో ఉన్న ఏ పదార్థాన్నైనా నైవేద్యంగా పెట్టండి. ఈ విఘ్నేశ్వరుడి పూజ మీరు నిత్య దీపారాధన చేసుకున్నప్పుడు అక్కడే చేసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా తులసి చెట్టు దగ్గరన్నా చేసుకోండి. అక్కడ మీ నిజ పూజ మందిరంలో మీరు పూజ చేసుకుంటే గనక ఇక్కడ దీపాలు మాత్రమే నీళ్లలో వదలొచ్చు. తులసి కోట దగ్గర తులసమ్మవారికి దీపం వెలిగించి తులసమ్మవారి పూజ చేసుకున్న తర్వాత దీపాలు వదలొచ్చండి. ధూపం అగ్రాప్యామి అంటూ ధూపం సమర్పించి సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించిన తర్వాత నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యాన్ని సమర్పిస్తున్నాను. తర్వాత కర్పూర హారతిని స్వామివారికి సమర్పించుకోవాలండి. ఈ విధంగా విఘ్నేశ్వరుడి పూజ అయితే పూర్తి చేసుకోవాలి. తర్వాత కార్తీక దామోదరుడికి పూజ చేసుకోవాలండి. ఏకహారతితో కార్తీక దామోదరు దగ్గర ఉంచిన దీపాలను వెలిగిస్తున్నాను. పిండి ప్రమిదని ప్రమిదలో ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు ఉంచి దీపలక్ష్మికి నమస్కరించుకోవాలండి. ఈ పూజలు ఏ మంత్రాలు అవి ఏం చదవక్కర్లేదండి. ఓం కార్తీక దామోదరాయ నమః అంటూ పూజ అయితే చేసుకోవచ్చు. తర్వాత స్వామివారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి అర్ఘ్యపాద్యాలను సమర్పించుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు దామోదరుడి రూపంలో మనకి దర్శనమిస్తూ ఉన్నాడండి. ఆ విధంగానే పూజలు అందుకుంటూ ఉంటారు కార్తీక దామోదరుడిగా. ఇక్కడ కార్తీక దామోదరుడికి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి పుష్పాలతో పూజ చేసుకోవాలండి. అలాగే అష్టోత్తర శతనామావళి చదువుకోండి. లేదు అంటే విష్ణువు యొక్క అష్టోత్తర శతనామావళి గాని గోవింద నామాలు గాని ఏమన్నా కూడా చదువుకోవచ్చు. ధూపమాగ్రాపయామి అంటూ ధూపాన్ని సమర్పించుకోవాలి. తర్వాత సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించాలి. నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యంగా నేను ఇక్కడ చలిమిడి, వడపప్పు, బెల్లం ముక్క సమర్పిస్తున్నాను. అలాగే తాంబూలం సమర్పిస్తున్నానండి. ఈ పూజ అంతా మీరు 10-15 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి, అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటే. తర్వాత నైవేద్యం చుట్టూ నీళ్ళు చిలకరించి స్వామివారికి 5 సార్లు చూపించాలి. కర్పూర నీరాజనాన్ని స్వామివారికి సమర్పించుకోవాలి. నెల రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నియమాలన్నీ అనుసరించి కార్తీక మాసం నెల రోజులు వ్రతాన్ని ఆచరించిన పోలి యొక్క భక్తికి మెచ్చి స్వర్గ ద్వారం తెరుచుకుందండి. అందుకని ఆ పోలికి మనము ఒక దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఆ దీపానికి పోలిగా భావించి పూజ అయితే చేసుకోవాలండి. షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోవాలి. తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. తర్వాత కర్పూర హారతిని సమర్పించుకోవాలండి. దీపంలోనే మనము పోలమ్మ తల్లిగా భావించి పోలికి మనం పూజ చేసుకున్న తర్వాత పోలిని స్వర్గాన్ని పంపడానికి కోసం దీపాలనైతే నదిలో వదలడానికి ఏర్పాటు చేసుకోవాలి. నది స్నానం చేసి నది ఒడ్డునే ఈ పూజలు అయితే చేసుకోవాలండి. నది వీలు లేని వాళ్ళు ఈ విధంగా ఇంటి దగ్గరే తులసికోట దగ్గర గాని పెరట్లో గాని ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. చెరువుల దగ్గర గాని బావుల దగ్గర గాని ఈ పూజ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో ఒక పెద్ద టబ్బు గాని ఇత్తడి పళ్ళం గాని పెట్టుకుని అందులో నీళ్లు పోసుకుని గంగాదేవిగా భావించి ఆ నీళ్లలో గంగాని ఆవాహనం చేసుకుని పూజ. అరటి డొప్పల్లో గాని అరటి పువ్వు డొప్పల్లో గాని ఒత్తులు వెలిగించుకుని నదిలో వదిలినట్టుగా మనం భావిస్తూ ఈ పళ్ళంలో అయితే వదులుకోవాలి. నేను ఇక్కడ ఒక ఇత్తడి పళ్ళం తీసుకుని దానికి కుంకుమ బొట్లతో అలంకరించి దాని నిండా నీళ్లు పోసుకున్నాను. ఈ పళ్ళంలో నీళ్లనే నేను గంగా మాతగా భావించి ఈ నెల రోజులు పూజ చేసిన ఫలితం రావడం కోసం 33 పువ్వొత్తుల్ని గాని లేదా 1, 2, 3 ఇలా బేసి సంఖ్యలో ఒత్తుల్ని గాని అరటి డొప్పల్లో గాని అరటి పువ్వు డొప్పల్లో గాని కొబ్బరి చిప్పల్లో గాని ఇలా మనకి ఏవి అందుబాటులో ఉంటే వాటిలో వెలిగించి వదలాలండి. నేను ఇక్కడ నీళ్లలో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి కుడి చేతి బొటన వేలుతో 3 సార్లు గంగా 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 అంటూ తిప్పితే మనకి గంగాదేవిని ఆవాహనం చేసుకున్నట్లు అవుతుందండి. తర్వాత ఈ గంగామాతకి ధూపదీప నైవేద్యాలతో పూజ అయితే చేసుకోవాలి. షోడశోపచార పూజ గాని పంచోపచార పూజ గాని చేసుకోవాలి. నేను ఇక్కడ ధూపం దీపం సమర్పించి నైవేద్యం సమర్పిస్తున్నాను. తర్వాత ఏకహారతితో మనం ఏర్పాటు చేసుకున్న ఒత్తులన్నీ కూడా వెలిగించి ఆ ఒత్తులు కూడా పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు సమర్పించి నీటిలో వదలాలండి. మనము విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాం కనుక విఘ్నేశ్వరుడికి, అలాగే కార్తీక దామోదరుడికి, అలాగే పోలి పేరున మనము దీపాలను వదలాలండి. ఇంట్లోని ప్రతి ఒక్కరు కూడా దీపాలను వదలవచ్చండి. ఎవరి దీపాలు వాళ్ళు వదులుకోవచ్చు నీళ్లలో. వాళ్ళు వదలడంతో మనకు కార్తీక మాసం పూర్తవుతుందండి. నేనైతే అరటి దొప్పల్లో దీపాలను అయితే వెలిగిస్తున్నాను. కొబ్బరి చిప్పలో నేను 33 ఒత్తుల్ని ఒకే కట్టగా కట్టి వెలిగించి నీళ్ళలో వదులుతాను. ఇలా వదిలిన తర్వాత 3 సార్లు ముందుకి తొయ్యాలండి. ఈ విధంగా అరటి డొప్పల్లో ఆవు నెత్తిలో ముంచిన పువ్వొత్తుల్ని ముంచి వెలిగించి నీళ్ళలో వదలాలి. వదిలేటప్పుడు కార్తీక దామోదర, గయా దామోదర, మోక్ష దామోదర, కృత్తిక మహాలక్ష్మి అంటూ వదులుతూ 3 సార్లు ముందుకు తోస్తూ వదలాలి. తర్వాత నమస్కరించుకోవాలి. ఇంట్లో వారందరూ కూడా వెలిగించుకోవచ్చండి. చిన్న పెద్ద పిల్లలు అందరూ కూడా వెలిగించుకోవచ్చు. తర్వాత ఎవరి ఒత్తులు వాళ్లే వెలిగించుకోవాలండి. నెల రోజులు పూజలు చేసి ఒత్తులు వెలిగించిన వాళ్ళు 1, 3, 5 ఇలా బేస్ సంఖ్యలో వెలిగించుకోవాలి. నెల మొత్తము వెలిగించిన ఫలితం కోసం 33 ఒత్తుల్ని కూడా వెలిగించుకొని వదలవచ్చండి. పిల్లల చేత కూడా ఈ ఒత్తులు వెలిగించి నదిలో వదిలించాలండి, నీళ్ళలో వదిలించాలి. ఇలా చేస్తే వాళ్ళకి ఆనందము, అలాగే మన సంస్కృతి తెలియజేసినట్లు కూడా అవుతుందండి. తప్పకుండా పిల్లల చేత కూడా వదిలించండి. అలాగే పూలమ్మ తల్లి స్వర్గానికి వెళ్ళిరావమ్మా అంటూ 3 సార్లు ముందుకు తొయ్యాలండి. నెల రోజులు మొత్తము వెలిగించిన పుణ్యం రావడం కోసం 33 ఒత్తులు గాని, 35 ఒత్తులు గాని, 30 ఒత్తులు గాని ఇలా కటగా కట్టి నీళ్ళల్లో వదలొచ్చండి. నేను ఇక్కడ కొబ్బరి చిప్పలో వెలిగించాను. ప్రసాదం డొప్పలు ఉంటాయి కదండి, ఆ డొప్పల్లో కూడా మనం వెలిగించుకోవచ్చు. మనకి విస్తరాకు డొప్పలు ఉంటాయి కదండి, ప్రసాదం డొప్పలు, ఆ డొప్పల్లో కూడా వెలిగించుకోవచ్చు. తర్వాత ఈ గంగామాతకి హారతిని సమర్పించుకోవాలి. ఇంతటితో పూజ సమాప్తం అవుతుందండి.
దీపారాధన అంతా కొండెక్కిన తర్వాత మనము ఒక పని చేయాల్సి ఉంటుందండి. పూజ అంతా పూర్తయిన తర్వాత మనం అక్కడే కూర్చుని పోలి యొక్క కథ చదువుకుని కథ అక్షంతలు తలపై వేసుకోవాలి. కార్తీక మాసం చివరి రోజుని పోలిపాడ్యముగా వ్యవహరిస్తాము. కార్తీక మాసం నెలంతా కూడా ప్రత్యేకమే. అయితే ఉత్తాన ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ప్రత్యేకత. ఆ తర్వాత మళ్ళీ కార్తీక మాసం ఆఖరి రోజైన పోలి స్వర్గం విశేషమైనది. నెల రోజుల పాటు కార్తీక మాసం నియమాలు అనుసరించిన వారు పోలి స్వర్గం రోజున దీపాలు వెలిగిస్తారు. ఇంతకీ ఆ రోజున పోలి స్వర్గం అని ఎందుకంటారు? ఎవరా పోలి? దీనికి సంబంధించిన ఒక పురాణ గాథ ఉన్నదండి. ఆ గాథ ఇప్పుడు నేను తెలియజేస్తాను. పూర్వము ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేదండి. ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువగా ఉండేది. కానీ ఆ దైవభక్తే శాపంగా మారి అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలి భక్తిని చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించింది. అందుకే పోలిని ఏ పూజలు, ఏ నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకుని నదీ తీరానికి వెళ్లి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది అత్తగారు. అసలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుంచి వత్తి తీసుకుని వెన్నను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్లిన వారు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంట్లో పనులు పూర్తి చేసుకుని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలిని చూసి దేవతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకువెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్లాలన్న పట్టుదలతో పోలికాళ్లను పట్టుకుని వేలాడారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉందని దేవదూతలు చెప్పారు. మీకు అదృష్టం లేదని దేవతలు చెప్పారు. కార్తీక మాసం నెల రోజులు కూడా నియమాలు తప్పకుండా భక్తి శ్రద్ధలతో కల్మషము లేనటువంటి భక్తితో పూజ చేసినందువల్ల పోలికి స్వర్గప్రాప్తి కలిగింది. కార్తీక మాసం అమావాస్య మరునాడు వచ్చే పాడ్యమి రోజు దీపాలు వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తులు విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలి పాడ్యమి రోజు కనీసము 30 ఒత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని భావిస్తారు. ఈ రోజు బ్రాహ్మణులకు స్వయం పాకదానం కూడా చేస్తే చాలా మంచిది. పోలి స్వర్గం తెలుగువారి కథ. కార్తీక మాసంలో దీపం వెలిగించటం వెనుక ఉన్న ప్రాధాన్యత మాత్రమే కాదు, నిష్కల్మషమైన భక్తికి నిదర్శనం. ఆచరించాల్సిన నియమాలు సక్రమంగా ఆచరిస్తే జరగాల్సిన మంచిని ఎవ్వరూ ఆపలేరన్నదే ఈ కథలో ఆంతర్యం. పూజ అంతా అయిన తర్వాత, దీపాలు కొండెక్కిన తర్వాత, ప్రసాదాలు అవి తీసేసుకున్న తర్వాత మనము పూజ చేసిన వినాయకుడిని నీళ్లలో నిమజ్జనం చేయాలండి. అలాగే కార్తీక దామోదరుణ్ణి కూడా మనము నీళ్లలో నిమజ్జనం చేసేయాలి. పూజ చేసిన దగ్గర ఆ ప్రాంతంలో పువ్వులు అన్నీ కూడా మనము ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలి. ప్రాంతాన్నంతా కూడా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. పూలన్నీ వేరేస్తున్నాను. చీపురుతో తుడవకూడదండి, ఇలా బట్టతోటే శుభ్రంగా తుడిచేసుకోవాలి. ముందు పొడిగా అన్ని తుడిచేసి ఎత్తి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలి. తర్వాత నీళ్లు చిలకరించి శుభ్రంగా తుడిచేయాలి. తర్వాత ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని మనము ఎక్కడైతే పూజ చేసామో అక్కడ 3 సార్లు నీళ్లు పోయాలండి. నందీశ్వరుడితోటి చెవిలో చెప్పినట్లుగా చెప్పాలి. నందీశ్వర, నేను నెల రోజులు కూడా కార్తీక మాసంలో పూజలైతే చేసుకున్నాను. ఆ పరమశివుడికి చెప్పు, నేను పూజ చేసినట్లుగా నువ్వే సాక్షి, నువ్వు నాకు సాక్ష్యంగా ఉండి నా పూజలన్నీ స్వామివారికి చెప్పి స్వామివారు నన్ను అనుగ్రహించేటట్టు చూడు అని చెప్పుకోవాలి. తర్వాత ఆ నీళ్ళని మనము తలపై జల్లుకోవాలండి. ఇదండి పోలి పాడ్యం యొక్క పూర్తి పూజా విధానము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయడం మర్చిపోద్దండి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.